అది రేపు మీరు రామారావు ఎస్ఐ గారికి కలవండి పొద్దున్నే 5 గంటలకి షార్ప్గా.
అరే నన్ను ఇది ఏకాదశి, ఇవాళ ఉంది ఏకాదశి.
ఇవాళ 3 గంటలకు రాండి, 4 గంటలకు రాండి అంటే 6ంటికి వచ్చారు, అది పద్ధతి కాదు. రేపు ఖచ్చితంగా మరి ఎర్లీ మార్నింగ్ అక్కడ ప్రోగ్రామ్ 5 o'clock స్టార్ట్ అవుతుంది.
తెలివైన భార్యాభర్తలు ఇలాగే ఉండాలి, అలా ఉండాలి, అలా టక్కన, అందుకే టైం తెలియకూడదు.
ఏసీపీ గారు ఉత్తర్వులు ఏమంటే అది మీకు కూడా తెలుసు, 3 గంటలకే స్టార్ట్ అవుతుంది.
ఎండ వచ్చినప్పుడు వడియాలు పెట్టుకోవాలి.
ఇది 3 గంటలకే స్టార్ట్ అవుతుంది దర్శనం.
అమ్మ
అయ్యగారులు 12, 12:30 కల్లా వచ్చేసి శుద్ధి చేసేసి స్టార్ట్ చేస్తూనే ఉంటారు.
అమ్మ ఇవాళ ఏకాదశి ఉంది, ఈ పేర్లు చదువుకున్నాను మర్చిపో.
సో సార్ చెప్పింది ఏంటంటే 12 గంటలకే రావాలి, ఫస్ట్ 12కి రావాలి, 7కి వెళ్ళిపోవాలి.
అందుకే ఎటు తిరగాల చెప్పు, ఇలా అలా. ఒక క్షణం అమ్మ, ఒక క్షణం.
సెకండ్ షిఫ్ట్ 7కి రావాలి, 2 o'clock వెళ్ళిపోవాలి.
రైట్, నీకు పేపర్ ఇచ్చాను ఇది ఇదే ఇదే ధర్మం.
నెక్స్ట్ ఫస్ట్ వాళ్ళు మళ్ళీ ఏమవుతారు, 2 o'clock వచ్చి 8 o'clock వెళ్ళిపోతారు.
రైట్
నెక్స్ట్ 8 o'clock వచ్చి మళ్ళీ మార్నింగ్ 3, 3:30 వరకు జనాలు వెళ్ళిపోతారు.
హరే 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 చదవండి వాళ్ళు.
ఇది బందోబస్తు.
అమ్మ అమ్మ రెడ్డి పాస్
2 షిఫ్ట్లు, 2 2 డ్యూటీలు, ఇది బందోబస్తు గురించి. లేటుకు వచ్చి ఆబ్సెంట్ పెట్టి ఇబ్బంది తెప్పించుకోవాలి.
అయ్యా అదృష్టం మిమ్మల్ని చూడడం అయితే.
కాదు, వరంగల్లు భద్రకాళి అమ్మవారు పోయినసారి వెళ్ళాం.
పిలిచి నువ్వు రా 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 అని పిలిచే పరిస్థితి బాగాలేదు. మన ప్రోటోకాల్ ఉన్నది, కొంతమందికి లోకల్ మన పీసీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రోటోకాల్ ఉన్నది, అది మీకు కూడా తెలుసు.
ఈసారి మా కార్తీక పుణ్యమాని 1000 స్తంభాలు. నెక్స్ట్ విజిట్లో రామప్ప కూడా కవర్ చేయాలి.
ఎందుకంటే మనకి విఐపీస్ ఎవరైనా వస్తే మీరు మ్యాన్ ట్యాగ్ దగ్గర పెట్టుకోవాలి.
ఏం పేరు రకన్నా? సుప్రీత్. ఎక్కడ చదువుతున్నావు?
ఫలానా దర్శనం చేయించుకురండి అంటే ఇక్కడ ఎంట్రన్స్లో ఉండాలా, టక్కని
అధర్వణ వేదం నేర్చుకుంటున్నా.
ఎవరి దగ్గర?
తీసుకుపోయి దర్శనం చేయించి మళ్ళీ ఎగ్జిట్ చేసి పంపాలి. సో మీరు పార్కింగ్, విఐపి
సుప్రీతో వరదో భవ.
శివనన్న.
పార్కింగ్ బాబు ఉంటాడు, వాళ్ళ టీం ఉంటుంది. అక్కడ వాళ్ళ వెహికల్ పార్క్ చేసిన కాంచి మళ్ళీ వాళ్ళ లోపల పంపించి ఎగ్జిట్ చేసేదాకా మీ బాధ్యత.
అయ్యా ధన్యవాదాలు
అందుకని లోకల్ పీసీసీ పెట్టడం జరిగింది ప్రోటోకాల్,
మీది ఇక్కడేనా?
అయ్యా.
అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
దూరం.
సో బందోబస్తు గురించి
నా కార్డు కూడా ఇస్తాను.
అయ్యా మేము నిత్యం మీ వీడియోలు వచ్చేసి ప్రత్యేకంగా ఫాలో అవుతాము.
మన కేసీ సిఐ గారు జయరాజ్ గారు ఈ బందోబస్తును ఉద్దేశించి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎంత మంచిగా అంటే హిందుత్వం గురించి అంత బాగా చెప్తూ ఉంటారు.
చాలా చెయ్యాలన్నా
దాన్ని బట్టి మేము గుడిలోకి వచ్చే వాళ్ళకు కూడా చాలా మందికి చాలా విధాలు కూడా చెప్పడం జరుగుతుంది.
విలేజ్ ఎస్ఐ గారి ప్లేస్లో కాదు, మీ ప్లేస్ ఎక్కడ ఉందో వారిని అక్కడికి పంపించండి, వారి ప్లేస్లో మీరు వెళ్ళండి.
గాజులు వేసుకోకుండా రాని వచ్చే వాళ్ళ గురించి, డ్రెస్ కూడా ఒక సత్ప్రవర్తనతో రాని వాళ్ళ గురించి, ఇవన్నీ విధాలు కూడా మేము ప్రతిరోజు ప్రత్యేకంగా మీరు చెప్పే మాటలను బట్టి కూడా మేము చెప్పడం జరుగుతుంది.
ఎందుకంటే సిద్ధేశ్వర ఆలయానికి అతన్ని పంపండి, అతని ప్లేస్లో మీరు ఇక్కడ డ్యూటీ చేయండి.
అదే నేను కోరుకునేది.
అయ్యా
ఎందుకంటే ఇక్కడ మేమందరం ఉంటాం, అక్కడ ఓన్లీ అక్కడ ఒక ఎస్ఐ తోటే హ్యాండిల్ చేసుకోవాలి మొత్తం బందోబస్తు అంతా.
శ్రావణ్ కుమార్.
మంచైనా చెడైనా ఆయన ఒక్కడే హ్యాండిల్ చేయాల్సిందే, ఎటు ఉరికినా ఆయన ఒక్కడిదే బాధ్యత.
నొక్కండి నొక్కండి.
సో ఆ పైకి రండి, పైకి రండి బాబు, ఎస్ఐ గారు పైకి రండి, రండి ఎస్ఐ గారు పైకి రండి.
రైట్, వచ్చిందా? వచ్చింది, రండి.
కాబట్టి మీ ఇష్టం, మీరు ఆడ చేస్తా అంటే మీకు ఓపుకున్నదంటే నో ప్రాబ్లం,
హరిహరు
శివుడే.
అంటే మీరు ఇక్కడికి రండి, మీ ఎస్ఐ గారు ఫస్ట్ దర్శనం మీరే చేసుకోండి. హ్యాపీ. మంచిగా ఇప్పుడు సారు చెప్పినట్టు నైట్ అన్నం తిని మీరు మంచిగా 12, 11:30 లేచి స్నానం చేసి 12 గంటలకు ఫస్ట్ దర్శనం మీరే చేసుకుని అక్కడే దగ్గర మీకు ఏం కాదు, మాట ప్రకారం. తర్వాత ఏసీపీ గారు చెప్పింది, ఆ 16వ రోజు అంటే ఇక్కడికి ఎవరిని బంధువులు తీసుకురాకండి. మార్నింగ్ అవర్
తీయచ్చో తీయకూడదు అడుగు, లేకపోతే తీయకు. బ్యాగ్ ఇచ్చు. తీయచ్చు అంటే తీ.
ఇవ్వండి స్వామి, బ్యాగ్ ఇవ్వండి.
తీయచ్చు అడుగు.
రెడీ, బ్యాగ్ తీసుకో స్వామీజీ దగ్గర నుంచి, నేను తీసుకుంటాను.
అదే వద్దు, ఫోటోలు తీయకూడదు.
మధ్యాహ్నం.